కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ప్రతి పనిలో కూడా జాగ్రత్త అవసరం. ప్రతిదీ ఆలోచిస్తారు. ఆలోచన లేకుండా ఏ కార్యక్రమం చేయరు. మంచి ఆలోచన జ్ఞానంతోనే ప్రాపర్టీస్ డెవలప్ చేసుకుంటారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. శ్రీమతితో కూడా చాలా హ్యాపీగా కాలం గడుపుతూ ఉంటారు. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. కానీ ప్రతి కూడా ఊహాగానంలో తేలుతూ ఉంటారు. ఆహారంలో కూడా మంచి మంచి ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రతి చేయాలి, బాగుండాలనే ఆలోచనతో ఉంటుంది. క్రియేటివ్ మైండ్ ఉంటుంది, మంచిగా ఆలోచించి. అందుకని కుంభరాశి వాళ్ళు నిలబ నిలకడగా ఉంటారు. ఏదైనా సరే తొణకరు అనమాట. దేని గురించి భయపడరు, అన్ని జాగ్రత్తగా చేసుకుంటారు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి భయం అంటూ ఏముండదు. శని కూడా వాళ్ళకి శని అధిపతి కాబట్టి శని గురించి కూడా భయపడకండి. శని దోషాలు ఉన్నప్పటికీ కూడా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. కానీ భార్యాభర్తలు అప్పుడప్పుడు కీచులాడుకుంటూ ఉంటారు. అది కొంచెం జాగ్రత్తగా, అంటే అండర్స్టాండింగ్స్ బట్టే ఉంటుంది. దోషంలో ఉన్నాము, దోషం వల్ల అనుకున్నా అనుకోకండి. అది మన అండర్స్టాండింగ్స్ బట్టి, భార్యాభర్త అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధం లేదు. జాగ్రత్తగా ఉండండి. కుంభరాశి వాళ్ళు అన్ని విధాలు బాగుంటుంది.